ఇప్పుడు వస్తానులే ఆగు.
నువ్వేంది నువ్వేమన్నా
కన్నా ఎట్రా కన్నా
ఆ, నువ్వేమన్నా చేస్తావా నువ్వురా
నేనా నేనెందుకులే
ఆ, రా మరి వాడు వాడన్నా ఆసు పెట్టడానికి నువ్వేందన్నా రానే
వస్తానులే ఉండు అదిగో సింహం సింగిల్గా వస్తుంది అంటాడు
ఇది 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 చెము చెము వచ్చిన ఆసులు బిక్కమను వార ముండా రా అరే ఎవడు మగోడు ఎవడు ఎవడు మగోడు ఏడే ఏడే ఏలా అవన్నీ చెవం కొత్తని లంగా
ఏయ్! ఏమో సింగల్గా ఉంటావు ఏడైనా.
అది సింహం
అసలు ఒక్క ఆతు కూడా కదలదు
ఆ?
సింగిల్గానే వస్తుంది అదిగో చూడు
ఆ, ఏంది ఆతులు చూసేది
ఏమో సింగల్గా ఉంటా
సింగిల్గానే వస్తుంది
నా ఆతులు కూడా ఏం వనకదు వనకదు నువ్వేమైనా పీకుతావా నువ్వేమైనా పీకుతావా నా ఇంటికాడికి వచ్చి ఎవడు ఎవడు నువ్వు అసలు
ఏ? నేను బీగుతా నా పీకుతా పీకుతురా పీకుతురా
ఏయ్, లక్ష్మీనారాయణ!
ఎవడు రాదా నా కొడుకునే అదే
ఏయ్!
ఎందుకు ఎందుకు నన్ను
నా కొడుకురా దంతగా నా
ఏయ్!
ఎందుకు నన్ను
కొడుకురా నా
లక్ష్మీనారాయణ, ఏయ్!
ఏయ్, ఆగాగు
కొడుకురా ఆగు
ఏంటది?
ఎందుకు నన్ను ఏమన్నా
అరే నా కొడుకు చెప్పి కాదు నీ అమ్మని అయ్యను
ఓ ఏమయ్యావు
తాత చేతురా తప్పన్నా
ఏ ఏం చేసిరా అయ్యా
ఏం మీద మీద
తప్పన్నా చెప్పు కొట్టు
కాదు నేను కూర్చున్నాను
పోతుంది
తప్పంటే కొట్టు తప్పని నిన్న ఆయన్నే శివ సింగల్గా ఉన్నాను నువ్వు నీ తల్లి ఉరుకురుకు వస్తున్నావు
నా దా దా ఆ, రా దా ఏయ్ వా- ఆడ కూడా అంతే ఏయ్
ఏ వచ్చిందనుకున్నావా ఏంది లేకపోతే
ఆ పదరికి రా ఆ పదరికి రా దమ్ముంటే ఆ పదరికి రా మరి తీరుతా మరి
నీ అలా కానీ బదనోట్ నా సుల్లే ఇప్పుడే వస్తా
ఏం మా- మాట్లాడి ఎడగుండి
దా
హేయ్,
మాట్లాడలేవా ఏంది
దమ్ముంటే ఆ బదరికి రా దమ్ముంటే ఆ
రాబాక నీ గాలిపోకలా మధ్య
ఆ, నోరు అడ్డగోలు
బదరికి రా మరి
నీ దమ్ముంటే
పారేస్తావు అనుకోండి మేము పో కొత్త బాగలు తెస్తారు
ఎవరు
నేనే ఎవడు తీయడు నేనే
ఆ
నీ అమ్మనే
చెప్తారా రా పా
నీ మొహం తగల పెట్ట
నా నా కొడకనే
పారా
లేకపోతే హెచ్చులు అనుకుంటావా ఏ లేకపోతే
ఏ
నేను తప్పని నిన్ను ఏమన్నా
అరే అక్కడిది రా.
నీ మొహం తగల పెట్ట.
డ్రైవర్ గారు ఏమన్నా తప్ప మేము బీపుతున్నా
నా దేహంలో వాడి అమ్మ ఆడి మళ్ళీందంట నీ మగనేరా నీ మగనేరా నా ఎవరు మీకు ఏయ్
మేము ఏడ బీగుతూ
ఊ, కన్నా దన్నేతట్టుగా ఉండగా
నువ్వు దగ్గర నా వగడ
చూతురా నీ అమ్మని
కన్ ఓ
నీ అమ్మని కొత్తని నంగా నీ మగనేరా
చూతురా మేము మా వాళ్ళమే నువ్వేం బీగు
ఓ
నీ అమ్మ మీకు తోయింది
బీగుతా రా
పీకుతాన్నా కానీ పోతుండగా
ఏయ్, నీ అమ్మ ఎవరు
చూతురా
ఊ ఉంది ఓ
సంస్థ కూడా ఏంది నువ్వు
ఏ, ఏ.
ఏయ్ ఎంత నా కొడక మళ్ళీ
వస్తున్నా స్వామి మూడు మూడు పిల్లలు మూడు పిల్లలు చెప్తారా
సావదగుతా నా కొడక
ఓ కన్నా ఏంది వెనక మరల పడే వస్తుండగా కన్నా.
కుక్కలు పడ్డాయి పో. నీ బలాలు పెట్టా డబ్బులు పో డబ్బులు పో.
మన నన్నుగా వాడు వాడు రికార్డ్ చేయి
ఎక్కడ
ఆయన పెట్టారు.